రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం జిల్లా ప్రధాన న్యాయమూర్తి టి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో గురువారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ భవనం నందు కార్యదర్శి కె రత్నప్రసాద్ మరియు permanent Lok Adalat chairperson A Mary Grace Kumari విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ మార్చి తొమ్మిదవ తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, ఈ జాతీయ లోక్ అదాలత్ నందు రాజీ యోగ్యమైన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, వాహన ప్రమాద బీమా కేసులు, ఆర్బిట్రేషన్ ఓపీలు, చిట్ ఫండ్ కేసులు, బ్యాంక్ లావాదేవీలు, కుటుంబ తగాదాలు తదితర కేసులు రాజీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. జాతీయ లోక్ అదాలత్ నందు రెండు వేల యాభై తొమ్మిది కేసులను పరిష్కరించి రాష్ట్రంలో ఐదవ స్థానంలో నిలిచామని, అలా ఈ జాతీయ లోక్ అదాలత్ నందు ఏడు వేల కేసులను రాజీయోగ్యమైన కేసులుగా గుర్తించడం జరిగిందని, కావున కక్షిదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని కేసుల నుండి విముక్తి కాగలరని సూచించారు. Permanent Lok Adalat chairperson A Mary Grace Kumari మాట్లాడుతూ రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ ఆదేశాల మేరకు ప్రతిరోజు రాజీయోగ్యమైన కేసులలో ప్రీ సిట్టింగ్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, రాజీ పడదలుచుకున్న కక్షిదారులు నేరుగా కానీ న్యాయవాది ద్వారా కానీ తమ యొక్క కేసుల వివరాలను సంబంధిత కోర్టులకు కానీ లేదా పర్మనెంట్ లోక్ అదాలత్ కానీ సంప్రదించవలనని విజ్ఞప్తి చేశారు.
కేసులు కూడా పరిష్కారం చేసుకోవటానికి రాజీ పడటానికి ఆమోదయోగ్యంగా ఉన్న అన్ని కేసులు కూడా రాజీ పడే అవకాశం కల్పించారు. ఈ విధంగా అందరూ కూడా ఈ వెసులుబాటుని వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. క్రితం సంవత్సరం మనకి క్రితం నెలలో క్రితంసారి జరిగిన లోకాలతో దాదాపు రెండు వేల యాభై తొమ్మిది కేసులు పరిష్కారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి రాజీ పడద కేసులు సుమారు ఏడు వేల పైచిలుకు కేసులు జిల్లా వ్యాప్తంగా ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి ఇవాళ ప్రెస్ మీట్ పెడతా ముఖ్య కారణం ఏంటంటే, మన హైకోర్టు వారి ఆదేశాల మేరకు ఇవాళ నుంచి అనగా ఒక వారం నుంచి మొదలైంది. ప్రతిరోజు జిల్లా వ్యాప్తంగా ఎవరైనా సరే మీడియేషన్ కానీ లేకపోతే ప్రీ సిట్టింగ్స్ కానీ జిల్లా వ్యాప్తంగా కేసులు ఇక్కడ తీసుకోబడతాయి. దానికి సంబంధించి హానరబుల్ చైర్మన్ గారు ప్లాపస్ మేడము మరి ఆ రాజీ పడటానికి ఆమోదంగా ఉన్న కేసులన్నింటిని కూడా మాట్లాడతారు, పార్టీలతో మాట్లాడతారు, మీడియేషన్ చేస్తారు, ప్రీ సిట్టింగ్స్ జరుగుతూ ఉంటాయి. మరి యొక్క వెసులుబాటుని అందరూ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. రాజీ పడదగ్గ అన్ని కేసులు కూడా ఇక్కడ చేయబడతాయి. అదేవిధంగా శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ ఫైనాన్స్ కేసులు, ఈపీసు, మ్యాట్రిమోనియల్ కేసెస్, యాక్సిడెంట్ కేసులు, ఆల్ క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్, అదేవిధంగా బ్యాంక్ కేసెస్, చిట్ ఫండ్ కేసులు, ఆర్బిటేషన్ ఓపీలు, సివిల్ కేసులు, అన్ని రకాలైన రాజీ పడదగ్గ కేసులు కూడా పరిష్కారానికి ఇక్కడ అవకాశం ఉంది. ఒకవేళ జటిలమైన సమస్యలు ఉంటే కనుక వాటిని చైర్మన్ గారు ఆధ్వర్యంలో మాట్లాడి, పార్టీలతో మాట్లాడి రాజీ పడటానికి ఆస్కారం ఉండే దిశగా ప్రయత్నం చేస్తారు.
ఈ సందర్భంగా కక్షిదారులందరికీ కూడా చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మీరు బయట వేరే వాళ్ళ దగ్గర సెటిల్ చేసుకొని అక్కడ మాట్లాడుకునే కంటే ఇక్కడ ఏంటంటే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఆర్డర్ ప్రకారంగా ఇప్పుడు జరిగేది ఏంటి అని అంటే ఫస్ట్ తారీఖు నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి ప్రీ సిట్టింగ్స్. అంటే ముందుగానే మీరు ఏదైనా సెటిల్ చేసుకుంటే మీ మధ్య ఏమీ వివాదం పరిష్కారం కాకపోతే కనుక మా ఇక్కడికి వచ్చినట్లయితే ఏ రకమైన సమస్యలు అయినట్టు కూడా క్రిమినల్ కేసులు కానీ, అంటే రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు కానీ, అలాగే సివిల్ లిటిగేషన్ ఏదైనా సరే ఇప్పుడు లాపస్ ఆఫీస్ దగ్గరికి మీరు నేరుగా కానీ అడ్వకేట్గా ద్వారాగా కానీ వచ్చినట్లయితే అది ప్రీ సిట్టింగ్స్ ద్వారా మీడియేషను, కన్సిలియేషన్ చేసి ఇద్దరు పార్టీలని దగ్గర కూర్చోబెట్టుకొని ఆమోదయోగ్యంగా ఎలా ఉంటుంది అనేది మేము వాళ్ళకి వివరించి అది పరిష్కారం దిశగా మేము చేయడానికి ప్రయత్నిస్తున్నాము. అలాగే చాలా కేసులు కూడా పరిష్కారం అయినాయి. కాబట్టి కక్షిదారులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి నేరుగా ఆఫీస్కి వచ్చినట్లయితే మీ కేసు వివరం చెప్తే ఏ కోర్టులో పెండింగ్ ఉన్నా, మనకి జిల్లా ప్రెమిసెస్లో ఏ కోర్టులో పెండింగ్ ఉన్నా సరే ముందుగా మాకు తెలియజేస్తే మేము ఆ రికార్డును పిలిపించి మీ దగ్గర సయోధ్య కుదర్చడానికి ప్రయత్నిస్తాం.